బాబు, స్కూల్ కి వెళ్తున్నావా నాన్న నువ్వు?
వెళ్తున్నాను, కానీ ఇక్కడ కాదు, చెన్నైలో వెళ్తున్నాను. చెన్నైలో నేను సెవెంత్ సెవెంత్ వరకు నేను చదువుకున్నాను చెన్నైలో. కానీ ఇక్కడ నా నాన్న పని వచ్చి నేను ఈ ఊరు వచ్చాను. నేను చెన్నైలో మళ్ళీ వెళ్ళాలంటే మా నాన్న పని అవ్వాలి. మా నాన్న మేము మాకు పుట్టాలని మేము పుట్టాలని హాస్పిటల్లో లక్ష రూపాయలు అప్పు తీసుకున్నారు. ఆ అప్పు కోసం ఇప్పుడు మా నాన్న చనిపోయారు. ఆ అప్పు ఎవరు తీర్చాలి? మేమే తీర్చాలి. అందుకోసం చెన్నై నుంచి స్కూల్ వదిలేసి ఇక్కడ వచ్చేసాను. ఇప్పుడు ఈ పని చేసుకుంటేనే మేము ఇప్పుడు వచ్చే డబ్బుల్లోనే మా నాన్న అప్పు తీర్చాలి. ఇప్పుడు మా నాన్నకి ఒక పని ఉంది, ఆ పని కూడా తీర్చాలి. దానికి డబ్బులు ఎక్కడి నుంచి ఎత్తుకోవాలో తెలీదు. ఒక పని చేస్తేనే స్కూల్. ఇప్పుడు స్కూల్కి వెళ్ళాలి, పదిహేను వేలు వస్తాయని అందరు చెప్తున్నారు. మా నాన్న పని, మా అమ్మ నడవదు, అది అక్కడ ఉంది. మా అమ్మ నడవదు, అక్కడ ఉంది. మా అమ్మకి చూడాలి, మా అక్కకి చూడాలి, మా అక్కకి కొట్టేయాలి, మా అక్క ఎంత ఉంది పని చూడాలి, మళ్ళీ ఇంటికాడ సామాన్లు తీయాలి, ఆ ఇల్లు బాగా చూసుకోవాలి. అక్కడ పని వస్తే ఇప్పుడు దీంట్లో వచ్చే డబ్బుల్లోనే ఇల్లు చూసుకోవాలి. మళ్ళీ మేము క్యాడ్బోలు అమ్మి ఆ డబ్బులు అన్ని తీసుకొని బియ్యము, కూరగాయలు, ఇది అన్నం అన్ని తీసుకొని అక్కడ సర్దుకోను. ఆ
చిన్న వయసులోనే బాధ్యతలన్నీ నువ్వు తీసుకున్నావా చిన్న?
నేను తీసుకున్నాను.
వెరీ గుడ్ నాన్న నువ్వు.
వచ్చే డబ్బుల్లోనే అన్ని చూడాలి. ఆ ఇప్పుడు అప్పు తీర్చాలన్నా డబ్బులు ఉండాలి. ఆ డబ్బులు ఎక్కడి నుంచి తేవాలో తెలియదు. ఆ ఎవరైనా హెల్ప్ చేస్తే అది బాగుంటది అని అనుకుంటున్నా. మా స్కూల్ మాకు బుడంగుంటలో స్కూల్ ఉన్నా మా అక్క ఈ పని చేసుకున్నా నేను స్కూల్లో చదువుకుని చదువుకుని వచ్చి మా అక్క అంటేనే హెల్ప్ చేస్తాను. స్కూల్ లేకపోతే ఇక్కడ ఇది లేకుండా ఒకవైపు చదువు వెళ్తుంది, ఒకవైపు నా నా ఇదే అంతా నా భవిష్యత్తు వెళ్తుంది. ఆ అన్ని వెళ్ళిపోతే మళ్ళీ ఇప్పుడు పిల్లలు చదువుకోవాలన్నా అది కష్టం. ఇప్పుడు
ఇప్పుడు మీ పరిస్థితి అనేది ఎట్లా ఉంది చిన్న?
రొంబ అది మారిపోయిందమ్మా. ఇప్పుడు ఒక చిన్న పని చేయాలా, ఇప్పుడు వాన పడినా మా అందరికి ఇల్లు ఉంది కానీ మాకు ఇల్లు లేదు. మా అమ్మ నాన్న ముందు ఉండేవారు, ఇప్పుడు లేరు. ఇప్పుడు మా అమ్మ నాన్న మా మా నాన్న చనిపోయారు, మా అమ్మ ఉంది. మాకు ఇల్లు ఇస్తారు ఇస్తారు అని అందరు చెప్తున్నారు, కానీ ఎవరు ఇల్లు ఇవ్వట్లేదు.
ఇప్పుడు ఇల్లు లేదా తల్లి నీకు?
ఇప్పుడు మాకు ఇల్లు లేదు, అందరికి ఉంది. మా
మరి వర్షాలు పడినప్పుడు ఎలా చేస్తుంటారు? ఎక్కడికి వెళ్తారు మీరు?
మా అమ్మ ఇక్కడ పనుకుంటారు కొట్లో, మేము మేము మా చిన్న ఇల్లులో పనుకుంటాం. ఇప్పుడు మాకు ఇల్లు లేకుండా మేము ఎక్కడ పనుకోవాలి?
ఆ ఎవరు హెల్ప్ చేస్తారో హెల్ప్ చేస్తారని రోడ్డు మీద పని ఉన్నాం. ఆ ఎవరు ఒక స- ఒక వస్తువు తెచ్చి ఇవ్వట్లేదు. ఆ ఏదైనా ఒక ర- రెండు వేలు మూడు వేలు హెల్ప్ చేయట్లేదు. ఆ మేము ఒంటరిగానే బతుకుతున్నాం, అమ్మ నాన్న లేకుండా. ఆ ఒంటరిగా ఉండే వాళ్ళకి దేవుడు హెల్ప్ చేస్తారంట.
ఉమ్.
ఎప్పుడు అలాంటి మేము ఒక్కళ్ళే నమ్మి ఉన్నాం, ఆ దేవుణ్ణే నమ్మి ఉన్నాం.
ఉమ్.
ఏదో ఒక రోజు మాకు ఒక హెల్ప్ వస్తది, ఎవరో సాయంలో దేవుడు దిగి వచ్చి ఒక ముసలాయన సాయంలో, ఒక పెద్ద ఆయన సాయంలో దిగి వచ్చి మాకు ఇల్లు ఇస్తారు, మొత్తం సామాన్ ఇస్తారు, అన్ని మాకు అన్ని మేము నమ్ముకొని ఆ దేవుణ్ణి పూజ చేస్తున్నాం. కానీ మాకు ఏ హెల్ప్ రావట్లేదు. అన్ని ఆ,
మొన్న కరోనా వచ్చింది కదా తల్లి, ఆ కరోనా టైంలో ఎవ్వరు కూడా బయటికి రాలేదు, చాలా కష్టం అయిపోయింది కదా అందరికి. ఆ టైంలో ఎలా చేశారమ్మా?
ఎలా చేశారంటే బయటికి వెళ్ళి మా పని మేము చేసుకున్నప్పుడు ఆ కరోనా వచ్చినప్పుడు మేమేం చేయలేదు. కానీ ఇంట్లో వాళ్ళు అన్నం తెచ్చిచ్చారు ఒక్కొక్కసారి. ఒకసారి మాకు ముందు ఉన్న బియ్యమే వాడేది, దాంట్లో కొద్ది కొద్దిగా వాడేది. ఇప్పుడు అయిపోయిన తర్వాత అందరు హెల్ప్ చేస్తారని చెప్పేది. కొంతమంది కరోనా వచ్చి చచ్చిపోయారు మా వాళ్ళలో అందరూ. అన్నం లేకుండా బియ్యం లేకుండా ఎక్కువ పిల్లలు అనాథ అయిపోయారు. కొంతమంది అమ్మ నాన్నలు చనిపోయారు. ఆ ఇప్పుడు ఉన్న కొట్టు కూడా ఉన్న కొట్టు కూడా ఇప్పుడు వాళ్ళు కోర్టు వెనక ఇప్పుడు కోర్టు వెనక పెట్టుకున్నాం. కోర్టు వాళ్ళు ఒక చిన్న గొడవ అయిపోయినా తీసే తీసేయమంటున్నారు. ఇది తీసేస్తే మేము ఎక్కడ ఉండాలి చెప్పండి?
ఉమ్.
ఆ? మేము ఎక్కడ ఉండాలో తెలీదు. అందుకోసం ఎవరో దేవుడి సాయంలో వచ్చి నాకు హెల్ప్ చేస్తే అదే బాగుంటది అంతే.
చూసారు కదండి వీళ్ళ ఆవేదన అయితే అసలు చెప్పన అలివి కావట్లేదు. అసలు వర్షంలోనే పడుకుంటున్నారంట, అదే విధంగా తింటూ ఉన్నారంట. ఎవరైనా దయగల దాతలు ఎవరైనా ఉంటే ఇలాంటి పిల్లలందరికీ కానీ, ఈ రోడ్డు సైడ్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కానీ హెల్ప్ చేయాలనుకుంటే ప్రతి ఒక్కరు కూడా మీ మనసుని ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. అదే విధంగా చాలా మంది ఉంటారు రోడ్డు మీద, వాళ్ళందరినీ కూడా కొంచెం గమనిస్తూ ఉండండి. ఆ, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కి వెళ్ళి కొంటూ ఉంటారు చాలా మంది, కానీ ఇక్కడ ఉన్న ఈ చిరు వ్యాపారులందరినీ కూడా గమనించండి, వాళ్ళ దగ్గర కొనండి. వాళ్ళు చెప్పిన మాటలకైతే నాకైతే చాలా బాధేసింది. వాళ్ళు కొంటే ఎవరైనా ఏదన్నా వచ్చి కొంటేనే వాళ్ళు టిఫిన్ అయినా కానీ భోజనం అయినా కానీ భోజనం అయినా కానీ అలా చేస్తూ ఉన్నారంటే, అంటే మనం ఇచ్చే డబ్బులే వాళ్ళకి ఆహారం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి ఆహారాన్ని ఇవ్వండి, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి హెల్ప్ చేయండి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.